బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు ఈ కొంచెములో నమ్మకంగా ఉండాలి. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిలో నువ్వు నేను చాలా నమ్మకంగా ఉండాలి. దేవుని వాక్యం ఎలా చెబుతుంది? లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. అతడు, బలా మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారి ఉండు అని వానితో చెప్పెను. ఈ కొంచెములో కొంచెంలో నీకు ఇవ్వబడిన కొంచెంలో, నాకు ఇవ్వబడిన కొంచెంలో దేవుడు నీకు ఏ నైపుణ్యత ఇచ్చాడో, ఏ ఉద్యోగం ఇచ్చాడో, ఏ వ్యాపారం ఇచ్చాడో, ఏ పని ఇచ్చాడో, దానిలో నమ్మకంగా నీకు నీ కొరకు బలియాగముగా తను తాను అర్పించుకున్న ప్రభువైన యేసుక్రీస్తుకు నమ్మకంగా, నిన్ను నిత్య జీవానికి వారసుడిగా చేసిన యేసుక్రీస్తుకు నమ్మకంగా జీవిస్తున్నావా? ఈరోజు మనం ఇలా జీవించడానికి దేవుడే కదా కారణం. చాలామంది ఇలా అంటున్నారు, నా పూర్వీకుల కారణం, నా ఆస్తి కారణం, నా టాలెంట్ కారణం. నో, అవన్నీ ఒకవేళ నీకు సపోర్టుగా ఉండొచ్చేమో, కానీ మొదటిగా నువ్వు నేను జీవిస్తున్నావు అంటే నా యేసుక్రీస్తే కారణం. కాబట్టి ఆయనకి మనం నమ్మకంగా జీవించాలి. నువ్వు చేసే పనైనా, నువ్వు చేసే వ్యాపారమైనా, నువ్వు చేసే ఉద్యోగమైనా దేవునికి మహిమకరంగా ఉందా? అబద్ధాలు లేకుండా, అన్యాయం లేకుండా, అక్రమం లేకుండా నీతిగా ఉందా? ఈ దేశంలో ఒక నీతిమంతుడు ఉన్నాడనే విధంగా నువ్వు జీవించగలుగుతున్నావా? నమ్మకంగా ఉండు. దేవుడు ఒకానొక రోజు లెక్క అడుగుతాడు. ఆ రోజు నువ్వు నేనేం చేయలేదు అనే విధంగా ఉండకుండా, నేను చేయగలిగాను, నువ్వు ఇచ్చిన ఆ గొప్ప కృపను నేను కాపాడుకోగలిగాను, నమ్మకంగా ఉండాలని ధైర్యంగా నిలబడగలగాలి. ఆ రీతిగా ఉండాలి ప్రియదేవుని బిడ్డలారా, నమ్మకంగా ఉండాలి. యేసుక్రీస్తు వారు ముగ్గురిని పిలిచి మూడు తలాంతులు ఇచ్చాడు. ఇద్దరైతే చక్కగా పనిచేశారు, ఒక అతనైతే దాచిపెట్టాడంట పూర్తి చేసి. వాస్తవంగా చక్కన పనిచేసిన వాళ్ళకి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశాడు. మరి దాచిపెట్టిన వాడు ఎంత కష్టపడ్డాడో రోజు చూసుకోవటానికి, ఎవరన్నా నూకేస్తారేమో అనే భయంతో. అలాగైతే కష్టం కదా. మనం నమ్మకంగా పనిచేద్దాం, బల నమ్మకమైన మంచి దాసుడిగా జీవిద్దాం. ఒకానొక రోజు యేసుక్రీస్తు రాబోతున్నాడు. ఆయన నిన్ను నన్ను ఎదుర్కొని, బలా నమ్మకమైన నా మంచి దాసుడా, నా మంచి దాసురాలా, నీకు ఇచ్చిన కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కనుక ఇదిగో నీకు ఈ బహుమానం అని ఆ దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. దాన్ని పొందుకోవటానికి మనం సిద్ధంగా ఉన్నామా? అలాంటి జీవితాన్ని జీవిద్దామా? జీవిస్తారని నమ్ముతూ ఈ మాటలు ముగిస్తున్నాను.